హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ గోల్డెన్ దీప్తి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా వాతావరణం మా సైడ్ ఎలా ఉందో. మార్నింగ్ నుంచి అలాగ వర్షం పడుతూనే ఉందన్నమాట. అయితే లైట్గా పడుతుంది, కానీ వర్షంలో కూడా క్లైమేట్ అయితే ఎక్సలెంట్గా ఉంది కదా. నాకైతే ఇలాంటి క్లైమేట్ చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అయితే ఇంకా అలా చూస్తుండగానే చూస్తున్నారు కదా ఎంత పెద్దగా పెరిగిపోయిందంటే, ఇంకా వర్షం కిందకి వెళ్ళామంటే ఆల్రెడీ మొత్తం అంతా క్లీన్ చేసి ఉన్నారు కదా, అంటే భూమి అంతా కూడా మెత్తగా అయిపోయి కాళ్ళు దిగబడిపోతున్నాయి అనమాట. మొత్తం అంతా కూడా మట్టి నేలే కాబట్టి కిందకి వెళ్తే దిగబడిపోతున్నాయి, అంతలాగా వర్షాలు పడిపోయాయి అనమాట. ఇంకా వేడివేడిగా సేమియా అయితే రెడీ చేసుకున్నాము. బయట వర్షంతోని వేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా ఎవరికైనా సరే. అయితే ఇప్పుడు పకోడీ చేసుకుందామంటే పిండి ఉన్నా కానీ నూనె అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి సేమియా అయితే చేసుకున్నాము. చూస్తున్నారు కదా మా మైసి కొంచెం హెల్త్ బాగాలేదనమాట దానికి. ఇంకా దాన్ని కట్టేసి కొంచెం ఒక బుట్టలాగా పెట్టి దానికి పడుకోవడానికి అయితే సెట్ చేశాను. అక్కడైతే చక్కగా పడుకుంటుంది. దాని హెల్త్ కూడా బాగోట్లేదు. ఎలాగంటే ఒక కుక్క కరిచేసింది అనమాట దానికి. ఇంకా అప్పటి నుంచి కూడా దాన్ని మేము ఏం అనట్లేదు. పాపం ఎలా చూస్తుందో చూస్తున్నారు కదా. అసలు దగ్గరికి వెళ్ళగానే చాలా యాక్టివ్గా ఉంటుంది అనమాట మా మైసి. కాకపోతే హెల్త్ బాగాలేకపోవడం వల్ల సైలెంట్గా చూస్తుంది అనమాట మనిషికేసి.
Much, much, much later.
అలాగా వర్షం తగ్గేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట. అయితే పైకి వచ్చాను నేను స్లాబ్ మీదకైతే. ఎందుకు వచ్చానంటే మొత్తం అంతా వాటరే అనమాట. పైన వాటర్ నిండిపోయి ఆ వాటర్ ఏంటంటే మెట్ల నుంచి వచ్చేస్తున్నాయి అనమాట. ఎక్కువ వాటర్ అయిపోయాయి. ఇంకా అందుకని చెప్పేసి మొత్తం క్లీన్ చేద్దాం కదా అనేసి అయితే పైకి వచ్చాను. క్లీన్ చేసే వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే పైకి తీసుకొచ్చేసరికి అప్పటికే కొంచెం కొంచెం చినుకులు అయితే పడుతుండేవి, మొబైల్ తడిసిపోద్దని వీడియో కూడా తీయలేదు, ఏమనుకోవద్దు. వర్షం పడిన తర్వాత అలా బయటకు వచ్చాము. చూస్తున్నారు. వామ్మో, ఇదేటి ఏమైనా చేపలేరా ఏట ఇది? నాకే ఈ వాటర్ అసలు ఎక్కడి నుంచి పుట్టుకుని వస్తుంది? ఊటగాని తేలిందా ఏంటా? బుడుకు బుడుకు బుడుకుని వస్తున్నాయి.
నీళ్ళు కాదు, అది ఊట కాదు, అటు చూడు.
అమ్మ బాబోయ్, వర్షం ఎంత పని చేసిందో. అమ్మ బాబోయ్ అమ్మ.
ఇది మనం సాల్వ్ చేద్దాం.
కాదు అది ఇప్పుడు మీ ఇంటికి ఎలా వెళ్ళాలి? నాకేం అర్థం కాదు.
ఇప్పుడు ఇది సాల్వ్ చేయబోతున్నాను.
తాతయ్య హాయ్ చెప్పు.
మళ్ళీ గడ తెచ్చి మరి ఇటు చూడవచ్చు కదా.
తాతయ్య బాయ్ చెప్పు.
ఇదో ఇక్కడే ఉన్నది.
Bye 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 bye.
bye
ఇటు కదా చూసారు కదా, వెళ్తున్నాయి నీళ్ళు ఇక్కడ చూడు.
Bye bye. అంటే ఇప్పుడు నువ్వు క్లీన్ చేస్తావా? దేట్రా ఇంత ఘోరంగా అయిపోయింది.
ఇప్పుడు పొయ్యి బాగా.
మా స్లాబ్ మీద మొత్తం వాటర్ నిండిపోయాను. క్లీన్ చేసేసరికి ఇక్కడ మా తాతయ్య వాళ్ళ ఇల్లు మొత్తం మునిగిపోయింది అనమాట. అంటే లోపల ఏం అవ్వలేదు కానీ బయట మొత్తం కూడా దారి మొత్తం మూసేసింది. చూస్తున్నారు కదా, అసలు వాటర్ లేని ప్లేస్ కూడా మొత్తం చెరువులా అయిపోయింది అనమాట. ఇంకా లోపలికి ఎలా వెళ్ళాలి అనేసి అంటే ఇంకా మా తాతయ్య నవ్వుతున్నారు, ఎలా వెళ్తావు ఇంకా వాటర్ అంతా పోవాలి అప్పుడు రావాలి నువ్వు అనేసి. అయితే
అమ్మ నా కోడు, ఆ కూర అక్కడే ఉన్నదట.
ఏది అమ్మ నా తల్లో
ముందు కానీ.
ఓ ఆ కోడికి తీయే, నిజమే పాపం వెళ్ళిపో.
వచ్చేస్తుంది.
ఇక్కడ ముళ్ళు
ఆ వర్షం అది కాదు, ఇదంతా నీళ్ళు ఉండడం వల్ల కోడి దిగలేదు కదా పాపం.
చేత ముళ్ళు గుచ్చుకుపోతే ఒక్కోలా ఒక్కోలది
అమ్మ వెళ్ళు బావా కొద్దిగా తీయు.
ఒక్కోలా పోదు.
ఎలా ఎవరు కోడైతేనా పాపం.
ముందు వర్షం కాన్సున్నది పోద్ది.
దొరకదు, ఇది పోద్దేమో.
ఏ వర్షం కాంచి
ముందు పడ్డ వర్షం ఇది, ముందు వర్షం కాకుండా ముందు పడ్డ వర్షం.
దొరకలే.
అసలు ఎంత పెద్ద వర్షం పడిందంటే ఇంత చెరువు ఎప్పుడు అవ్వలేదన్నమాట. అయితే పాప మా కోడి ఆ వర్షానికి బయటికి రాలేక, లోపల ఉండలేక, అలాగని ఫుడ్ లేక అలా ఉండిపోయిందంట. మా తాతయ్య చూసారంట, తీయడానికి ట్రై చేసినా దొరకలేదంట. అయితే మా హస్బెండ్కి తీయని చెప్తేనేమోనొచ్చి పట్టుకునేసరికి అది ఎగిరి ఆ వాటర్లో అయితే పడిపోయిందనమాట. అయితే అది మాది కాదు అలాగని చెప్పి మా అమ్మ వాళ్ళది కూడా కాదనమాట. కోడి మా పక్కింటి వాళ్ళది. వాళ్ళైతే ఊరెళ్ళారనమాట. ఇంకా కోడి పాపం అలాగ వాటర్లో నీత కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది. ఒక్కసారి వాటర్లోని మొత్తం కోడంతా తడిసిందంటే ఇంకా బ్రతకడం కష్టమే లేండి. అలాగని చెప్పేసి అలా వదిలేం కదా, వెళ్ళి తీద్దాము అనేసి అంటే అదంతా దుక్కు దున్నేస్తారు కాబట్టి భూమి మొత్తం మెత్తగా ఉండి కాలు దిగబడిపోతాయి అనమాట. బాతులో ఈత కొట్టుకొని అక్కడి వరకు అయితే వెళ్ళిపోయింది, చూస్తున్నారు కదా. అయితే వాళ్ళకి సంబంధించిన వాళ్ళకైతే చెప్పామన్నమాట మేము, వేరే వాళ్ళకి వాళ్ళ రిలేటివ్స్కి అయితే ఇలా మీ కోడి అక్కడ ఉంది అనేసి అయితే చెప్పాము. వాళ్ళైతే వచ్చి తీసుకుంటాం అనేసి అయితే చెప్పారు. ఈ లోపు ఈ వాటర్ అంతా క్లీన్ చేయాలి, లేదంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది వాటర్తోని, ఇంకా లేనిపోని జబ్బులన్నీ వస్తాయి వాటర్ నడిచి వెళ్తే లోపలికి. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ వరకు మా తాతయ్య పెట్టారులేండి అప్పట్లోని పైపు, రోడ్స్ చేసేటప్పుడు లోపల నుంచి పైప్ తీసి పెట్టారనమాట. ఆ పైపు ఇప్పుడు ఏంటంటే వాటర్ వెళ్ళక డస్ట్ అంతా పట్టేసి ఉన్నట్టుంది. దాన్ని మా హస్బెండ్ అయితే క్లీన్ చేస్తున్నారు. పైన అంతా రోడ్డు వేస్తారు, కింద అయితే మా తాతయ్య గారు ఓన్గా పైప్ అయితే వేసుకున్నారు. ఎప్పుడైనా వర్షాలు పడినప్పుడు ఇలాగ ఎప్పుడైనా జరుగుద్ది అనేసి ముందే గ్రహించినట్టున్నారు. అప్పట్లోని పైప్ అయితే వేస్తారంట రోడ్స్ చేయకముందు. ఇప్పుడు ఏంటంటే ఆ పైప్ ఇలా ఉపయోగపడింది. మొత్తం చెరువుగా ఉన్న వాటర్ అంతా కూడా ఆ పైప్ ద్వారా వెళ్ళిపోద్దని చెప్పేసి మా ఆయన అయితే క్లీన్ చేస్తున్నారనమాట. మొత్తానికి పెద్దవాళ్ళు ఒక ముందు చూపుతోనే ఆలోచనతోనే అన్నీ కూడా చక్కబెట్టుకుంటారు కదా. అయితే చూస్తారు కదా, ఎప్పుడో వేసిన మొక్క అనమాట, మా తాతయ్య గారే తీసుకొచ్చేసారు వెదురు మొక్క. అయితే అది చూస్తున్నారు కదా మొత్తం అంతా కూడా ఎంత అయిపోయిందో
అది.
చూస్తున్నారు కదా. మా తాతయ్య గారు పెట్టిన గొట్టం ఇప్పుడు ఎంతలా ఉపయోగపడిందో. అయితే చెరువులో ఉన్న వాటర్ మొత్తం కూడా ఇంకా గొట్టం నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అది ఎప్పుడు వెళ్ళిపోద్దో తెలియదు కానీ అప్పటి వరకు ఇంకా మా తాతయ్య గారు అయితే ఇంకా లోపలికి వెళ్ళడానికి అయితే ఇబ్బందిగానే ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే వచ్చే అన్ని వర్షాకాలమే కాబట్టి బాగా వర్షాలు పడిపోతున్నాయి, లేదంటే బాగా ఎండలు కాసేస్తున్నాయి. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియట్లేదు. అలాగని ఎండ వాన కూడా కలిసి వస్తున్నాయిలేండి. ఇంకా లోపల ఇంకేమైనా డస్ట్ ఉందా ఏంటా అని చెప్పేసి మా హస్బెండ్ అయితే చేత్తోనైతే లోపల తొడిగి తొడిగి అయితే చూస్తున్నారనమాట. ఇంకా లోపల చేయి పెట్టి అలా తీస్తున్నారు కానీ మా తాతయ్య అయితే చూసుకో బాబు కొంచెం, ఎందుకంటే ముళ్ళు లాంటివి కూడా ఉండి గుచ్చుకుపోతే చేతికి అనేసి అయితే జాగ్రత్తలు చెప్తున్నారు. ఎందుకంటే వేస్ట్ అంతా వెళ్ళిపోవాలి కదా మరి గొట్టం నుంచి బయటికి. మళ్ళీ ఏమైనా వేస్ట్ లాంటిది మధ్యలో ఇరుక్కుపోయినా సరే అడ్డంగా ఉంటే గొట్టం నుంచి వాటర్ అయితే వెళ్ళవని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేస్తున్నారనమాట. అయితే కోడి విషయం ఏంటంటే ఇంకా వాళ్ళ తాలూకోళ్ళు అయితే వచ్చారనమాట. ఇంకా ఆ కోడి అయితే నిమ్మ చెట్ల కిందకి వెళ్ళిపోయి అక్కడ అలా ఉంది, ఇంకా లోపలికి వెళ్ళాలా బయటికి రావాలా అన్నట్టుగా అయితే వీళ్ళు అయితే వెళ్ళారనమాట. వాళ్ళ తాలికోళ్ళు అయితే వచ్చారు పిల్లలు. వచ్చేసి కోడిని అయితే ఇంకా మొత్తానికి అయితే పట్టేసుకున్నారు. కానీ వాళ్ళ చెప్పులు అయితే దిగబడిపోయినాయి ఒక అబ్బాయి.
అలా రెండు చెప్పులు ఇరుక్కుపోయి. ఫైనల్లీ కోడైతే ఇంకా దొరికేసింది. ఇంకా వాటర్లోని ఆ అబ్బాయి కూడా నడవలేకపోతున్నాడు, చూస్తున్నారు కదా. అయితే మా ఆయన వెళ్ళును, కాకపోతే ఏంటంటే ఇక్కడ క్లీన్ చేస్తున్నారు కాబట్టి వెళ్ళలేదు. ఇంకా పెద్దోళ్ళు మా తాతయ్య వెళ్ళి తీసుకురావాలి అంటే తాతయ్య గారు కొంచెం నడవలేరు అనమాట, ఎందుకంటే కాలు కొంచెం బాగోలేదు. అందుకని చెప్పేసి మా తాతయ్య కూడా వెళ్ళలేరు. ఇంకా నేనైతే వెళ్తే మళ్ళీ ఇంకా బయటికి రావడం ఉండదు, ఇంకా అలా దిగబడిపోయినా అలా అరుస్తూనే ఉంటాను వెళ్ళి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ తాలూకోళ్ళు వచ్చి అయితే కోడిని హెల్ప్ చేసి తీసేసారనమాట. చూస్తున్నారు కదా ఎంత పెద్ద కోడో. అయితే అదంతా చచ్చిపోనమ్మ పాపం అక్కడే ఉండుంటే అలాగా. ఇంకా కిందకి తీసుకొచ్చి గట్టు మీద పెట్టగానే లేచి నించొని ఇంకా వాళ్ళకి దొరకకుండా పరిగెట్టి వెళ్ళిపోతుంది. ఇంకా దాని బాధ ఏంటంటే పట్టుకున్నారు నన్ను ఎక్కడ కోసుకు తినేస్తారో చచ్చిపోతానని చెప్పేసి పరిగెట్టి అయితే వెళ్ళిపోయింది. కాకపోతే ఏంటంటే ఆ కోడికి ఎలాగైనా సరే మందెట్టాలన్నమాట, లేదంటే ఎప్పటికైనా చచ్చిపోద్ది. ఇంకా మందెట్టడానికి అయితే తీసుకెళ్ళిపోయారు.
A few minutes later.
వదిలే బాబోయ్, ఎలా ఎగిరిపోయాయి,
చట్నీ తీయడం కూడా రాలేదు సరిగ్గా.
భలే ఎగిరాయి కదా వాళ్ళ అమ్మ దగ్గరికి.
ఇక్కడ నుండి.
A few minutes later.
అలా చూస్తుండగానే ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఈవినింగ్ ఇంటికి వచ్చేసిన తర్వాత కోడి పిల్లలతో కాసేపు అయితే నేను మా హస్బెండ్ ఆడుకున్నాము. తర్వాత పక్కింటికి అయితే వెళ్ళాను అనమాట పిలిస్తే. ఎందుకని చెప్పేసి వెళ్ళాను అనేసి అంటే వాళ్ళైతే కొమ్ములు తెచ్చుకున్నారంట, వీడియో తీసుకుంటావు కదా అని చెప్పేసి అయితే నన్ను పిలిచారు. ఇవైతే అంటే వెదురు కొమ్ములు అనమాట, లేత వెదురు కొమ్ములు. కర్రీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, కానీ ప్రాసెస్ మాత్రం చాలా ఎక్కువేలండి. ఏంటంటే మొత్తానికి అలాగా చిదుముకుంటూ వెళ్ళాలన్నమాట, చిన్నగా కింద పడుతూ ఉంటుంది. అది పెద్ద ప్రాసెస్, అది ఎంత ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే చేయాలన్నమాట. అయితే వెదురు కొమ్ములు న్యాచురల్ ఫుడ్ అనమాట, చాలా టేస్ట్ ఉంటుంది. అలాగని చెప్పేసి చాలా ఆరోగ్యం కూడా అనమాట ఇది తినడం. ఇంకా న్యాచురల్ ఫుడ్ కదా. వాళ్ళైతే వీడియో తీసుకుంది కానీ రా అనేది అయితే నాకు పిలిచారు. వీడియో తీసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. నైట్ కూడా అయిపోయింది. కర్రీ చేసేసి నాకైతే కర్రీ అయితే ఇచ్చారు. ఇంకా నాకు ఆ కర్రీ అయితే ఇంకా వేడివేడి అన్నంలో వేసుకొని నైట్ ఇంకా నేను తిందామని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. వెదురు కొమ్ములు తినడం చాలా మంచిదండి. అలాగని చెప్పేసి బయట ఎక్కడో కొనుక్కోవాల్సిన అవసరం లేదు. వెదురు చెట్టు దగ్గర ఉన్న లేత లేత ఆ కొమ్ములనే తీస్తారనమాట. అయితే అదే వెదురు కొమ్ములు కర్రీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉంది, ఆరోగ్యం కూడా. ఇది న్యాచురల్గా వచ్చినది కాబట్టి పండించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి చక్కగా కర్రీ చేసుకుని అయితే తినేస్తున్నాం. మీలో ఎంతమంది వెదురు కొమ్ములు కర్రీ తిన్నారో కామెంట్ చేయండి. ఒకవేళ తినకపోతే ఎప్పుడైనా సరే మార్కెట్లో కనిపించినా తీసుకొని కొనుక్కొని వండుకొని తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది కర్రీ. వండుకోవడం మాత్రం ఏంటంటే చాలా చక్కగా వండుకోవాలి. నాకైతే వాళ్ళు ఇచ్చారు. ఇంతవరకు చూసారంటే నా వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను నేను. మొత్తానికి అలాగా నా డే అయితే గడిచిపోయింది అనమాట. ఇప్పటి వరకు నా వీడియోని స్కిప్ చేయకుండా ఎంతమంది చూసారో వాళ్ళందరికీ thank you so much అండి. అలానే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వెళ్తూ వెళ్తూ మన వీడియోకి లైక్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ గోల్డెన్ దీప్తి ఉంటాను మరి. Bye friends.